సాధిద్దాం, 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 సాధిద్దాం.
అంతే ఉండు.
జై బీసీ, బీసీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత.
మరి ఈరోజు ఏదైతే ధర్పల్లి మండలంలో పెద్ద ఎత్తున 42% మీద సాధించాలనే ఉద్దేశంతో రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఉన్నటువంటి సుమన్ గారు, మరి అదేవిధంగా కో కన్వీనర్గా ఉన్నటువంటి చిరుమల నరసయ్య, ఐలయ్య, ప్రశాంత్, నవీన్, లోలం గంగారెడ్డి, చిలక రాజేశ్వర్ మరియు ఇతర పెద్దలందరికీ ఎవరైతే దీక్షలు ఉన్నారో వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు జిల్లా జేఏసీ నుంచి ఖచ్చితంగా మేము సంఘీభావం తెలపాలా. మరి ఇది ఏదైతే దర్పల్లిది ఉన్నదో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేటట్టు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జిల్లా నుంచి ఏదైతే మా వైస్ చైర్మన్ అయినటువంటి బొబ్బిలి నరసయ్య గారు, అదేవిధంగా కో చైర్మన్ అయినటువంటి నాగరాజు గారు, పెద్దన్న పుట్ట గంగన్న గారు, మరి అదేవిధంగా అంబదాస్ గారు, మరి కిషన్ అన్న అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే దర్పల్లిలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇది స్ఫూర్తిదాయకం. రాష్ట్రంలోనే మొట్టమొదటిగా రిలే నిరాహార దీక్ష తీసింది ధర్పల్లి. ఈ క్రెడిట్ అంతా ధర్పల్లి మండలానికి దక్కుతుంది అని తెలియజేస్తూ, మరి అదేవిధంగా.
జిల్లానే కాదు రాష్ట్రంలోనే ప్రప్రథమంగా బీసీల రిజర్వేషన్ కోసము దీక్షలో కూర్చున్నటువంటి ఈ ధర్పల్లి మండల ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ధర్పల్లి మండలం నాకు సొంత గ్రామం లెక్క, మీకు తెలుసు. 2014కు ముందు నేను ఇక్కడ మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం రావాలి అని చెప్పేసి ఇదే జాగాలో 18 రోజులు నేను రిలే దీక్ష చేసిన స్థానం ఇది. ఇక్కడ కంప్లీట్ మనకు పార్లమెంటులో బిల్లు పాస్ అయిన తర్వాత ధర్పల్లి గ్రామంలో ఇక్కడ యువకులు, మహిళలు అందరం కూడా ఒక దీపావళి పండుగలాగా మొత్తము అన్ని గ్రామం అంతా కూడా చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగినది. ఇది చాలా బలమైన స్థానం ఇది. ఇలా ఇక్కడ చేసిన దీక్ష ఏది కూడా వృధా కాలేదు. ఖచ్చితంగా మనము ఈ దీక్ష సాధించుకునే వరకు ఈ ధర్పల్లి ప్రజలకు ఈ యొక్క జిల్లా జేఏసీ కాదు, అవసరమని కూడా రాష్ట్ర జేఏసీని కూడా ఇక్కడికి పిలిచి దీన్ని ప్రోత్సహించడానికి ఏదానికైనా మేము ముందు ఉంటాం. ఈ యొక్క దీక్షలో కూర్చున్నప్పుడు దీనికి ఏదైనా ఆటంకాలు అడ్డంకాలు ఎవరైనా చెప్పాలనుకుంటా చెప్పే ప్రయత్నం చేస్తే చెప్పండి, వాళ్ళని బట్టలు ఊడదీసి ఇదే బజార్లో కూడా పెడతాం ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఏం తక్కువ లేము, మనం ఎవరికి తక్కువ లేము, మేమెంతో మాకంత అంటున్నాం. మేము 55% ఉన్నాము, 55% రిజర్వేషన్లు కావాలి మాకు. అటువంటి 42%కి కూడా ఎవడో ఒకడు కోట్ల కేసేసుడు ఒకడు ఇస్తాడు అవసరం లేదు, మేమే తీసుకునే అవకాశం వస్తుంది. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో నాయకులను గృహ నిర్బంధం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసినామో అంతకంటే తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఏ ఉద్యమంలో అయినా బీసీలే ముందడుగు ఉండి ఏ త్యాగానికైనా సిద్ధమైనారు. కాబట్టి ఇది మా బీసీ బిడ్డల సమస్య, మా బిడ్డల భవిష్యత్ కోసం తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి. ఖచ్చితంగా రేపు రేపు ఈ ధర్పల్లిని ఆదర్శంగా తీసుకొని జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, దీక్షలు, మళ్ళీ అన్ని కార్యక్రమాలు కూడా నిరసన కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క ధర్పల్లి మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
బీసీలో జరుగుతున్నటువంటి రాజకీయ మోసం ద్వారా బీసీలకు మొదటి నుంచి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టినటువంటి ఇక్కడ ధర్పల్లి జేఏసీ సభ్యులందరికీ కూడా మరి మాతోటి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులు మా జేఏసీ జిల్లా అధ్యక్షులైనటువంటి పోతంగ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా బజ్జు నరసన్న గారు, మురళి గారు, ఇందల్వాయి కిషన్ గారు, ఇక్కడ ఉన్నట్టు పేరు పేరున ప్రతి పెద్దలందరూ కూడా అహ్మద్ గారు, నాగరాజ్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మొదటి నుంచి కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆనాడు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ప్రకటించడం జరిగింది. అప్పటికే ఉన్నటువంటి పార్టీ వ్యతిరేకత ప్రజలలో మరి బీసీలకు 42% రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా మరి లాభం జరుగుతుందని చెప్పేసి చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 60% ఉన్నటువంటి బీసీలందరూ ఓట్లేసి మరి గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉన్నది.
కానీ ఇప్పటికి కూడా మరి రాహుల్ గాంధీ గారు ఏదేమైనప్పటికీ రాజకీయాలు మాట్లాడినప్పుడు మరి కేంద్రంలో ప్రతిపక్ష నాయకుడిగా 230 సీట్లు ఇండియా గఠబంధన్లో ఉండి మరి ఇప్పటిదాకా ఎన్నో సెషన్లు జరిగినప్పుడు కూడా ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మొత్తానికి ఏదైతే 42% ప్రకటించడం జరిగిందో దాన్ని సాధించుకుంటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ మరి ఖచ్చితంగా ఏకమై ప్రతి మండల్లో ఇదే విధంగా ఉద్యమాలు చేపట్టి ఈ గవర్నమెంట్కి కన్నులు తెరిచే విధంగా మరి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యనే మరి మహారాష్ట్రలో బీసీ రిజర్వేషన్స్ ఏదైతే ఉందో 50%కి మించకుండా మీరు రిజర్వేషన్స్ మార్చే కనుక లోకల్ బాడీ ఎలక్షన్ రద్దు చేస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణలో ఏ విధంగా బీసీలకు 42% ఇస్తారో మరి అది తెలియాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఈ 42% ఏదైతే రాష్ట్రంలో ప్రకటించినప్పటి నుంచి అన్ని మండలాలలో కానీ జిల్లాలలో కానీ బీసీలకు ఈ విధంగా ఒక అవకాశం దొరికింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మరి ముందరికెళ్ళి ప్రతి మండలంలో, ప్రతి పట్టణాలలో, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా చేసినప్పుడే బీసీలకు సరైనటువంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సంతోషకరమైనటువంటి విషయం, ఈరోజు దరిపల్లిలో ఈ విధంగా ఇది అన్ని మండలాలకు కనువిప్పు కావాలి. ప్రతి ఒక్కరు బయటకు వచ్చేసి దీన్ని సాధించుకునే వరకు కూడా పట్టువదలని విక్రమార్కుల్లాగా మనం ముందరికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
BC SC ST JAC ఆధ్వర్యంలో ఇక్కడ దరిపల్లిలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని జరిగేటటువంటి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇక్కడ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క సభ ఈ యొక్క ధర్నాకు మా జిల్లా నుంచి బీసీ జేఏసీ తరఫున మీకు కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, రేపు రాబోయే దినాల్లో కూడా మా బీసీ జేఏసీ మీకు ఈ మండల కేంద్రంతో పాటు మీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమం మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, మేము మద్దతు తెలియజేస్తూ, మరి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. మరి ఇక దరిపల్లికి సంబంధించినటువంటి ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ ప్రాంతం కూడా అనేక ఉద్యమాలతో కూడుకున్న గ్రామము, మండలము కాబట్టి మేము చెప్పవలసిన అవసరం లేదు. గతంలో అనేక పోరాటాల్లో, అనేక ఉద్యమాల్లో మీరు నాయకత్వం వహించి ఉన్నారు, ఉద్యమాలు చూసి ఉన్నారు.
నిన్న మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీరందరూ కూడా భాగస్వాముల విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి తెలంగాణ అందరి కోసం చేశాం, తెలంగాణ రాష్ట్రం తెలంగాణ సర్వ సమాజం కోసం తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దాంట్లో మనకు న్యాయం జరగలే, అన్యాయం జరిగింది. కానీ బీసీ ఉద్యమం అయితే ఉందో పూర్తిగా మనం బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మనమందరం కూడా చివరి వరకు మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా అర్థం చేసుకోవాలా, ఈ పాలక పార్టీలు అన్ని పార్టీలు ఎవరు కూడా బీసీల పట్ల కానీ, ఎస్సీల పట్ల కానీ, ఎస్టీల పట్ల కానీ, మైనార్టీల పట్ల కానీ ఎవరికి ప్రేమ లేదు. అర్థం చేసుకోవాలా. ఏదో కంట తడుపు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఏ పార్టీ కావచ్చు, కానీ మేము బీసీలకు ఇది చేస్తున్నామని చెప్పి కంట తడుపు తప్ప బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ చేయాలన్నటువంటి ఆలోచన కానీ ఏ పార్టీకి లేదు. వాళ్ళ స్వార్థం కోసం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ బిల్లు అని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి ఇలా అధికారం వచ్చిందంటే బీసీల పుణ్యం అని చెప్పి కాంగ్రెస్ చెప్పక తప్పదు. కాబట్టి బీసీలు అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి కాబట్టి అన్ని పార్టీలు కూడా ఇంత ఉద్యమాలు జరుగుతుంటే పార్లమెంటులో మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా ఏదో లోకల్ బాడీ ఎన్నికలు పోయే ముందు మేము కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు లోకల్ బాడీ ఎన్నికలు పోయే ముందు మేము పార్టీగా 42% ఇస్తామని చెప్పారు. పార్టీగా 42% కాదు, మీరు చేయాల్సింది అయితే కామారెడ్డి డిక్లరేషన్లో 42% అమలు చేస్తామని చెప్పినటువంటి ఏదో మీ యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యుల్ని, అదేవిధంగా కూడా అఖిలపక్ష పార్టీలని మొత్తం కూడా ఢిల్లీలో తీసుకుపోయి ప్రధానమంత్రి మోడీ ముంగట కూర్చుండి బీసీ బిల్లుకు మీరు మద్దతు బిల్లు పెట్టాలని చెప్పేసి ఒత్తిడి చేయవలసిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీది. అది చెప్పకుండా మనం దాట వేసే ప్రయత్నము లోకల్ బాడీలో మనం 3000 కోట్లు పోతాయని చెప్పేసి కుంటి సాకు చెప్తే పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తాను. మనం బీసీ బిడ్డలు అర్థం చేసుకోవాలా, ఈ ఎవరైనా ఏ పార్టీలు అగ్రవర్ణాలే, మనం బీసీలకు బీసీలమే, ఎస్సీలు ఎస్సీలమే మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పటికైతే మేము చెప్పి ఇంకా సమయం ఉంది. వెంటనే కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షానికి మనం వెంటనే ఢిల్లీలో తీసుకెళ్లి అక్కడ ప్రధానమంత్రి మోడీ ముంగట పెట్టి బిల్లు పార్లమెంటు పెట్టు అని డిమాండ్ చేయాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒకవేళ బిల్లు కేంద్ర ప్రభుత్వం ఇట్లా ఆ బిల్లు పెట్టకపోతే మనం దోషిగా మనము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయాలి. అదేవిధంగా కొంతమంది మాట్లాడుతున్నారు, ఇలా బీసీ ఓట్లతో గెలిచినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏమంటారు అంటే మాకు ఓసీలకు కూడా ఇలా బీసీలతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇలా ఏం మాట్లాడుతారు వాళ్ళు?
మాకు కూడా ఓసీలకు రిజర్వేషన్ కావాలి. కనీసం ఓసీలకు రిజర్వేషన్ కావాలన్నప్పుడు ఈడబ్ల్యూసి ఏదైతే చట్టం చేసిందో, పార్లమెంటు బిల్లు పెట్టిండో, మీరు అడగలేదు, మీరు చెయ్యలేదు, ధర్నా చేయలేదు, రాస్తారోకో చేయలేదు, ఏ ఒక కరపత్రం లేదు, ఒక మెమోరండం లేదు. కానీ ఈడబ్ల్యూసి ఏదైతే చట్టం వచ్చిందో ఏకవాక్య తీర్మానంతో అన్ని రాజకీయ పార్టీలు ఎవ్వరు వ్యతిరేకించలే. అగ్రవర్ణాల బిల్లుకు అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేసే విషయాన్ని మనం బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ బిల్లు 100% ఎలాంటి అభ్యంతరాలు పాస్ అయినప్పుడు 42% ఏదైతే బిల్లు ఉందో అది కాబట్టి అది పాస్ చేయడానికి ఎందుకు అడ్డంకులు వస్తున్న విషయాన్ని కూడా మన ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ వైపుగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే దరిపల్లి ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యమాలతో ముడిపడి ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈ యొక్క దరిపల్లి మండలంతో పాటు ఈ డిచ్పల్లి నియోజకవర్గాన్ని కూడా మీరు కొంత నాయకత్వం వహించడానికి మీకున్న శక్తి ఉంది కాబట్టి మీరంతా ప్రయత్నం చేయాలని చెప్పి ఇక్కడ కుల సంఘాలను కూడా మీరు కలుపుకొని మీరు పోవాలి. ఇక్కడ విద్యార్థి, యువజన, మహిళ, ఇక గ్రామ సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్ని కులాలను కూడా కలుపుకొని మీరు జేఏసీలా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. మరి మా పద్మశాలి సంఘం తరఫు నుంచి మరి ఇక్కడ చిలక రాజేశ్వర రావడం అనేటువంటి చాలా అభినందనీయం. మన పద్మశాలి సమాజాన్ని కూడా ఈ యొక్క జేఏసీలో, ఈ బీసీ ఉద్యమంలో మనం అందరం కూడా పాల్గొనేటట్టు, వాళ్ళని చైతన్యం చేసేట్టు మరి చిలక రాజేశ్వర గారు పద్మశాలి సమాజంతో బీసీ సంఘాలతో పాటు పద్మశాలి సమాజాన్ని కూడా వాళ్ళు చైతన్యం చేయాల్సింది, వాళ్ళని బీసీ ఉద్యమానికి తీసుకురావాల్సిన బాధ్యత. ఎందుకంటే ఇక్కడ ఆయన మండల అధ్యక్షుడు కాబట్టి అనేక సంబంధాలు ఉన్నాయి. ఆ ప్రయత్నం చేయాలని కోరుతూ మరి కార్యక్రమం నిర్మించండి. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నా. జై బీసీ, జై BC, BC SC SC JAC వర్ధిల్లాలి.
బీసీలే నిలబడాలి. ఓపెన్ కాంపిటీషన్లో కూడా బీసీలకే మనం నిలబెట్టి ఆ పార్టీని గెలిపించుకోవాలన్నటువంటి కమిట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికోసం ఉద్యమ రూపకల్పన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక విషయం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ అయితే, అధికారంలో ఉన్నటువంటి పార్టీ అయితే ఉందో ఆ పార్టీకి తెలుసు, ఆ అధికార పార్టీకి తెలుసు ఇక్కడ బిల్లు పాస్ చేసినా మనకు బీసీల యొక్క బిల్లు పాసు కాదని. ఎందుకంటే ఇది కేంద్రంలో రిజర్వేషన్ల విషయంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి జాతీయవాదం, జాతీయ ఉద్యమంగా పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేయాల్సిన అవసరం ఉన్నది, రాజ్యసభలో కూడా బిల్లు పాస్ చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఓటు బ్యాంకు కోసం మాత్రమే ఈ పార్టీలు, రాజకీయ పార్టీలు మన బీసీలని ఉసిగొలుపుతూ బీసీలని యూనిట్గా చేస్తూ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తున్నాయి, వాళ్ళ పార్టీలని అధికారంలో తెచ్చుకుంటున్నాయి తప్ప మిగతా సంక్షేమం ఏమి లేదనే విషయాన్ని గురించి గ్రహించాలి. అలాగే ఇన్ని సంవత్సరాల 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో సుమారు 60 సంవత్సరాలకు పైగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు బీసీల గురించి మాట్లాడుతున్నది. రాహుల్ గాంధీ బీసీ కాదు, ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, మైనార్టీ కాదు. ఈరోజు మనకి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి గారు ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు వారు బీసీ కాదు, కానీ బీసీలను రెచ్చగొడుతూ మన ఓట్లను బ్యాంక్ చేసుకొని వాళ్ళ పార్టీని అధికారంలో చేసుకోవడానికి సంస్కృతి కుట్రలు తప్ప మన బీసీలకు ఎలాంటి ఉద్యమానికి కూడా రూపొందించడం లేదు. బీసీలకు న్యాయం జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు జరుగుతున్నది రాజకీయ సంబంధించిన రిజర్వేషన్ల 42% మాట్లాడుతుంది తప్ప విద్యాపరంలో కానీ, ఎడ్యుకేషన్ వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ రిజర్వేషన్లు లేవు మనకు. ఇది కేవలం రాజకీయ కోణంలో జరుగుతున్నటువంటి ఉద్యమమే. ఈ ఉద్యమాన్ని కూడా మనం ఎందుకు మినిమం ఇంత మనకు ఎఫ్సీలు కూడా మనకి ఈ రూపకంగా బీజేపీ పడుకున్నటువంటి బీసీలని మేలుకొలుపుతున్న విషయాన్ని కూడా గ్రహించకుండా మనం నిర్వీర్యమవుతున్నటువంటి ఉండకుండా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం ఉద్యమిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలకు బీసీ యొక్క వింగులు ఉంటాయి. బీసీ మోర్చా అని, బీసీ యూనియన్ కాంగ్రెస్ అని, బీసీ కాంగ్రెస్ అని, బీసీ టీడీపీ, అన్ని రాజకీయ పార్టీలకు బీసీ కమిటీలు ఉంటాయి. ఇక్కడ ఆ బీసీ ఉద్యమాలని వాళ్ళ పార్టీ అనుకూల మట్టుకే మాట్లాడేసినటువంటి పరిధి ఉంటాయి తప్ప ఈరోజు పార్టీలకు అతీతంగా మనం ఒక బీసీ రాజకీయ ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉన్నది. బీసీల రాజకీయ ఉద్యమంతో ఓపెన్ కాంపిటీషన్లో కూడా బీసీలను పెట్టి గెలిపించేటువంటి పరిస్థితి తీసుకురావాలంటే మనకు క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని ఉద్యమాలు ఒకళ్ళు కాంగ్రెస్కి అనుకూలంగా, ఒకళ్ళు బీజేపీకి అనుకూలంగా, ఒకళ్ళు టీఆర్ఎస్కి అనుకూలంగా ఉద్యమాన్ని రూపకల్పన చేయకుండా అందరం ఏకమై ఉద్యమాన్ని మనము గ్రామీణ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో నిర్మాణం చేసుకొని బీసీ రాజకీయ పార్టీలను నిర్మాణం చేసుకొని బీసీలు అధికారంలో రావాల్సని చెప్పేసి అభిప్రాయపడుతూ ఈ అవకాశానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు బీసీ సాధన సమితి ధర్పల్లి కార్యవర్గానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
అటువంటి ఒక చిన్న నినాదంతో నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడైనటువంటి లక్ష్మీనారాయణ అన్న గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యక్షుడైనటువంటి బొబ్బిలి నరసన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఒక అన్న ధర్పల్లి మండలంలో ఒక చిన్న కార్యక్రమం రిలే నిరాహార దీక్ష నిర్వహించుకుందామని చెప్పేసి చెప్పినటువంటి ఒక చిన్న విషయం పైన తమ్ముడు మీ ముందు మేము ఉంటాము, మీ వెనుక నిలబడి మేము ముందు ఉంటాము తమ్ముడు, ఎలాంటి అష్ట కష్టాలు జరిగినప్పుడు కూడా ఈ యొక్క బీసీ అనేటువంటి ఒక పేరు ఏదైతే ఉందో ఆ నినాదంతో మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాం తమ్ముడు. మీకు ఎలాంటి అనుమతులు కావాలన్నా కూడా, ఎలాంటి ఆలోచన విధానంతో మీరు ముందుకు వెళ్ళాలన్నా కూడా మేము ముందర ఉంటామని చెప్పేసి మమ్మల్ని ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా నుండి కదలి వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ అంటే బీసీ కుటుంబ సభ్యులందరినీ తీసుకుని వచ్చి ఈరోజు విజయవంతం చేయడం జరిగింది. వాళ్ళకి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సాధన కోసం ఈరోజు మన ధర్పల్లి మండల ఎవరైతే బీసీ బంధువులందరూ ఉన్నారో వాళ్ళందరితో పాటు మమేకమై ఈరోజు రిలే నిరాహార దీక్షలో మాతో పాటు కూడా ఇక్కడ కలిసికట్టుగా కూర్చొని నిరాహార దీక్ష చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.